Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఉసిరికాయ పిక్కల్. ఉసిరికాయ పిక్కల్ అనగానే పచ్చడి అనుకుంటాం మనం. పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, రెండు మూడు పీసెస్ కంటే కూడా ఎక్కువ తినలేము కనుక ఇలా చేశారంటే మాత్రం తప్పకుండా మూడు నుంచి నాలుగైనా తినొచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది. వన్ అవర్లో ఇంత చేంజ్ వచ్చిందా అని అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు వదలను కూడా వదలరు. రోజు రెండు మోతాదు చొప్పున కనుక మనం తిన్నట్టయితే కనుక, అంటే థర్టీ ఎంఎల్ జ్యూస్ వచ్చేలాగా కనుక రోజు పరిగడుపున తింటే అసలు ఎలాంటి రోగాలు కూడా మనకు అనేది రాదు. ఇది రామబాణంలాగా ఉపయోగపడుతుంది. ఉసిరికాయను చాలామంది చాలా రకాలుగా వాడతారండి. దీనికి ఇలా వాడాలి అనేది ఏం లేదు, కానీ పరిగడుపున తీసుకున్న దానంత ఎఫెక్ట్ అసలు దేనిలో కనిపించదు. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. రోజు కనుక ఒక థర్టీ ఎంఎల్ మోతాదులో కనుక జ్యూస్ కానీ లేదా రెండు పీసెస్ కానీ పరిగడుపున తింటే కనుక మన కడుపులో పేగుల్లో పేరుకుపోయిన కొవ్వు కానీ అంతా కూడా క్లీన్ అయిపోయి చాలా నీట్గా అవుతుంది పొట్ట. అలాగే జుట్టు పెరుగుతుంది, గోర్లు పెరుగుతాయి, సన్నబడతారు. ఫలితంగా క్యాలరీస్ తొందరగా కరిగే గుణం కూడా ఇందులో ఉంటుంది. అనేది యాంటీ ఆక్సిడెంట్స్గా కూడా ఉపయోగపడి మనకు ఎంతో శక్తిని, అంటే రోగనిరోధక శక్తిని పెంచుతాయి. దగ్గు, జలుబు, జ్వరము, ఫ్లూ జ్వరాల నుంచి కూడా రక్షించుకోవచ్చు. గ్యాసు, మలబద్ధకం, యాసిడిటీ వంటివి కూడా రావు. ఇవి రోజు వాడడం వల్ల చాలా బెనిఫిట్స్. ఈ రకంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక లీటర్ రెండు లీటర్ల నీళ్ళను మనం స్టవ్ మీద పెట్టేసుకొని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని చూడండి, ఉసిరికాయలను ఈ రకంగా కడిగి పెట్టుకోవాలి. ఒక బేసిన్లో నేను రెండు కిలోల ఉసిరికాయలు వేసేసుకొని దాని నిండా నీళ్ళు పోసి కొంచెం సాల్ట్ వేసి రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాను. ఇలా మీరు అందరూ కూడా ఒకసారి ఇలా కడిగి పెట్టుకోవడం వల్ల వాటిపైన దుమ్ము కానీ ధూళి కానీ లేదా అవి నిల్వ ఉండడానికి కోసం వేసిన ఫెర్టిలైజర్స్ కానీ అన్నీ పోవడం జరుగుతుంది. సాల్ట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఇలా నానాలి. నానిన వాటిని కూడా ఇలా రెండుసార్లు కడిగి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక లీటర్ నీళ్ళు పోసేసుకొని కూడా కాస్త సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కూడా ఇలా ఫ్రీగా అంతా కడిగేసుకొని ఒక వైట్ క్లాత్లో కానీ లేదా హోల్స్ గిన్నెలో కానీ వేసేసుకొని నీళ్ళన్నీ కూడా డ్రై అయిపోయేలాగా చూసుకోవాలి. దానికోసం నేను ఇలా టూ త్రీ టైమ్స్ కడిగేసి చూడండి ఈ విధంగా వైట్ క్లాత్ మీద వేసేసి ఇలా అన్నీ కనుక క్లాత్ మీద వేసేసి ఇంకొక క్లాత్తోని దీని మీద ఉన్న వాటర్ అంతా పోయేలాగా డ్రైగా తుడుచుకోవాలి. నీళ్ళలో ఊరేసే ఈ కాయలకి ఎట్టి పరిస్థితుల్లో చల్లటి నీళ్ళు అనేది తగలకూడదు కనుక చూడండి ఈ విధంగా అన్నీ కూడా డ్రై అయ్యేలాగా ఇంకో క్లాత్తోని పైనుంచి ఇలా రుద్దడం వల్ల ఈ పైన క్లాత్తోని కింది క్లాత్తోని డ్రై అయిపోతాయి. షార్ప్గా ఉన్న ఒక ఫోర్క్ తీసుకొని దానికి అన్నీ కూడా హోల్స్ ఇలా పెట్టేసేయాలి. ఒక రెండు సార్లు నొక్కితే సరిపోతుంది. నేనైతే రెండు మూడు సార్లు నొక్కాను. ఎక్కువ ఉన్నాయి కనుక స్టెయిన్ అవుతుంది కనుక కింద పెట్టేసి మన ఫోర్క్తో పటాపట ఇలా పొడిచినట్టుగా నొక్కితే మాత్రం చాలా ఈజీగా హోల్స్ పడతాయి కనుక అన్ని కాయలు కూడా ఇలా హోల్స్ పెట్టుకోవాలి.
ఇలా హోల్స్ పెట్టేటప్పుడు అన్నిటి నుంచి కూడా జ్యూస్ బయటికి వస్తుంది కనుక జాగ్రత్తగా జ్యూస్ పోకుండా పెట్టాలి. ఒక రకంగా చెప్పాలంటే ఇది అమృతంలాగా అనుకోవచ్చు. అన్నీ కూడా ఈ కాయలకి ఇలా హోల్స్ పెట్టేసి ఒక బేసిన్లో వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఉసిరికాయలు అనేటివి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం వాటర్లో ఎంత క్వాంటిటీ సాల్ట్ వేద్దామో చూద్దాము. ఇలా చిన్న చిన్న కాయలకి ఏమైనా దెబ్బలు తగిలి వచ్చినప్పుడు కత్తితో కట్ చేసుకొని ఆ పార్ట్ అంతా తీసి అది కూడా వాడుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా తీసుకొచ్చానండి, అందుకని ఒకటే కాయ ఖరాబ్ అయింది. ఇలా మీకు నచ్చిన వాళ్ళు ఒక పావు కిలో వరకు పచ్చిమిర్చి తీసుకొని ఒకేలాగా ఉండడం కోసం నేను ఇలా కట్ చేశాను. అలా కట్ చేయనక్కర్లేదు, మీరు కూడా ఇలా అన్నిటికి కూడా ఘాట్లు పెట్టేసుకొని ఇందులో ఊరిన తర్వాత పచ్చిమిరపకాయ టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది కనుక మీకు ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నా కూడా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పగా బాగుంటుంది. ఎందులోకి నంచుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఎన్ని ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. నేను మాత్రం ఓ పది పన్నెండు వరకు వేసేసి ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసాను. అలాగే ముప్పావు కప్పు సాల్ట్ తీసుకొని పైనుంచి ఇలా వేసి ఒక స్పూన్ మిరియాలు కూడా తీసుకున్నాను. ఇవన్నిటి కాంబినేషన్తో ఆ జ్యూస్ అయినా కూడా కాయలు చాలా టేస్ట్ ఉంటాయి కనుక ఈ మూడింటి కాంబినేషన్ చూసుకోవాలి. సాల్ట్ కాస్త ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుంది కనుక ఇది మళ్ళీ మళ్ళీ మనం వాడుకోవచ్చు. చూడండి, ఇప్పుడే దించిన మసిలిన నీళ్ళు ఇప్పుడు వీటి మీద మనం పోసేసుకోవాలి. డైరెక్ట్గా బాటిల్ వేసి కూడా నీళ్ళు పోయొచ్చు. కాకపోతే కొన్ని బాటిల్ అనేది ఇంత వాటర్ని తట్టుకోలేక పగిలిపోయే అవకాశం ఉంది కనుక ఇలా స్టీల్ దాంట్లోనే ఉన్న పలంగా మనం నీళ్ళు పోసేసుకొని, అంటే ఈ మసిలే నీళ్ళు పోసేసుకొని చూసుకొని ఒకసారి మూత పెట్టి ఉంచాలి. ఎన్ని నీళ్ళు మనకు తక్కువ పడుతున్నాయి అనేది తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా పోసుకొని కొంచెం నీళ్ళు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మళ్ళీ వాటర్ పోసేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు కలుపుకున్న తర్వాత మనకి ఎంత క్వాంటిటీ వాటర్ పడుతుందనేది తెలుస్తుంది. చూడండి, ఈ కాయ మునిగే వరకు వాటర్ అనేది పోసుకోవాలి కనుక ఇప్పుడు ఇంకా కాసిన వాటర్ పోసేసుకొని పైనుంచి మూత పెట్టేసి ఒక వన్ అవర్ పాటు దీన్ని అలా నాననివ్వాలి. ఈ వాటర్ అనేది ఎంత ఎక్కువైనా ప్రాబ్లం ఉండదు. ఒక స్పూన్ వరకు మనకు మిరియాలు వేసుకుంటే టేస్ట్ అనేది ఉన్నదానికి డబుల్ అవుతుంది కనుక ఒక స్పూన్ మిరియాలు వేసేసుకొని మూత పెట్టేసి దీన్ని ఒక వన్ అవర్ పాటు వదిలేసేయాలి. ఈ వన్ అవర్లో చాలా బాగా హాఫ్ వరకు అది ఆల్రెడీ కుక్ అయిపోతుంది. ఈలోగా ఒక బాటిల్ తీసుకొని ఇలా వాష్ చేసి దాన్ని కూడా తడి లేకుండా ఒక క్లాత్ పెట్టి నీట్గా తుడిచి డ్రై అయ్యేలాగా ఎండలో పెట్టుకొని తీసుకొని వచ్చి పెట్టాలి. ఈ ఉసిరిగా నుంచి వచ్చిన పొట్టు కానీ ఉసిరికాయ కానీ దాని నీళ్లు కానీ అలాగే ఉడికించిన తర్వాత ఏ రకంగానైనా సరే ఉసిరికాయ నుంచి ఏది వేస్ట్ పోనీయద్దు. ప్రతిదీ కూడా అమృతమైన ఒక వాటర్ చుక్కగా అనుకోవాలి. ఇలా ఒక్కసారి నానిన తర్వాత ఆ వాటర్ తాగిన ఆ కాయ తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో మిరపకాయ మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంది. పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా ఉంటుంది. మీరు అన్నంలోనైనా నంజుకోవచ్చు. రెండు మూడు కాయలు తిన్నప్పుడు ఒగరు అనిపిస్తే కనుక ఈ కాయ కూడా కొరుక్కొని తినొచ్చు.
ఒక వన్ అవర్ తర్వాత ఈ వాటర్ అనేది చల్లబడుతుంది. వైట్ వెనిగర్ ఒకటి తీసేసుకొని ఆ వైట్ వెనిగర్లను ఒక్క స్పూన్ మాత్రమే, అంటే దానికి ఉన్న మూతడు వేసేసుకుంటే దీని పులుపు అనేది ఇంకొక రకంగా టేస్ట్ మారుతుంది కనుక ఇది ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఈ బాటిల్లో వేసేసుకోవాలి. ఏది మనం నిల్వ చేయాలనుకున్నా కూడా గాజు బాటిల్లో నిల్వ చేస్తే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదే స్టీల్లో దాంట్లో ఉంటే మాత్రం ఎక్కడొక్కడ తుప్పు పట్టడం అనేది జరుగుతుంది కనుక గాజు బాటిల్లో వేసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కాయలన్నీ కూడా ఇందులో వేసుకున్న తర్వాత మిగతా వాటర్ అంతా కూడా దీని నిండా పోసి నింపేసుకోవాలి. కాయలు మునిగే వరకు కూడా ఈ వాటర్ అనేది మనం లెవెల్ చూస్తూ ఉండాలి. దానితోనే దీనికి ప్రిజర్వేటర్ లాగా ఉపయోగపడుతుంది. ఎలాంటి ప్రిజర్వేటర్ అనేది మనం ఉపయోగించట్లేదు కనుక ఈ వేడి నీళ్ళే చల్లారిన నీళ్ళు అవుతాయి. ఆ నీళ్ళే దీనికి ప్రిజర్వేటరు. ఎన్ని నెలలైనా సరే ఈ కాయలు అనేది ఖరాబు కాదు. ఒక వన్ అవర్ తర్వాత దీని టేస్ట్ అనేది అసలు చాలా మారిపోయింది. నేను టేస్ట్ చూసి అనుకున్నాను, నేను ఇందాక పెట్టిన కాయలేనా అన్నంత టేస్ట్ ఉంది, చాలా బాగుంది. తప్పకుండా అందరు వాడండి, మీ మీ ఆరోగ్యాలను కాపాడుకోండి. అలాగే ఇప్పుడు మనకు ఉసిరికాయ పిక్కలు అనేది రెడీ అయిపోయింది. ఎన్నో జంక్ ఫుడ్లు తినే పిల్లలకి ఇది కనుక మనం అలవాటు చేస్తే చాలా మంచిది. వాతము, పిత్తము, కఫము అనే వాటిని బ్యాలెన్స్ చేస్తూ స్కిన్లో మంచి గ్లో తీసుకొస్తుంది, కంటి చూపు మెరుగుపడుతుంది కనుక తప్పకుండా అందరూ కూడా పరిగడుపున ఒక రెండు కాయలనే తినాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎల్లిపాయలను కూడా ఇలా పొట్టు తీసుకొని అన్నీ కూడా ఫస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా పరిగడుపున తీసుకోవడం వల్ల చాలా మంచిది. చాలామంది మనం పరిగడుపున ఇంత ఘాటుగా ఉండే ఎల్లిపాయలు అనేది తినం కనుక చూడండి, అన్నీ కూడా ఒక తేనెలో నానేసుకొని తింటే హెల్త్కు చాలా మంచిది. బీపీ, షుగర్లు హై లెవెల్కి రాకుండా ఉండాలంటే పరిగడుపున ఇవి రెండు మూడు అనేది తినడం చాలా మంచిది. దానికోసం చూడండి, నేను ఇలా ఎల్లిపాయలన్నీ పొట్టు తీసాను. ఇవన్నీ కూడా ఒక గాజు బాటిల్లో వేసేసుకొని సింపుల్గా ఉండే టిప్స్ అన్ని కనుక మనం పాటించి ఆరోగ్యాన్ని అనేది కాపాడుకోవాలండి. ప్రతి దానితో మనం కడుపు నిండా తిన్నా కూడా ఒక రోగం వస్తుంది, తినకపోయినా కూడా ఒక రోగం వస్తుంది కనుక వీటన్నిటికీ ఒక రామబాణం లాంటివి ఈ రెండు కూడాను తప్పకుండా తినండి. నేను ఒక టూ హండ్రెడ్ గ్రాముల వరకు ఎల్లిపాయలు పొట్టు తీసి ఒక బాటిల్లో వేసి ఒక స్పూన్ మిరియాలు వేసేసి చూడండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్న ఈ తేనెను దాని నిండా నింపేశాను. ఇది టూ డేస్ నానిన తర్వాత రోజు మూడు ఎల్లిపాయల చొప్పున కనుక పరిగడుపున తింటే మోషన్ ఫ్రీ అవ్వడమే కాదు, మనకున్న కొలెస్ట్రాల్, బీపీ, షుగర్లు కూడా కాస్త లెవెల్ తగ్గించి మనకు ఎంతో మేలు చేస్తుంది. తప్పకుండా అందరు వాడండి. వీడియో అందరు మీకు నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉసిరికాయ, ఎల్లిపాయ ఏవైనా సరే పరిగడుపున తిన్న తర్వాత ఒక one one and half hour వరకు టీ కానీ పాలు కానీ తాగకూడదు. ఇది కరెక్ట్గా డైజెషన్ టైం అన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.